Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము, ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఈ ఉదయకాలంలో సజీవుడైన యేసుక్రీస్తే మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు క్రీస్తునందు అపవాదిపై సమస్త అధికారాన్ని అనుగ్రహించాడు. మన చుట్టూ ఎలాంటి పరిస్థితులైనా అపవాది ఎన్ని పన్నాగాలు పడుతున్నప్పటికీ దేవుడు మనకిచ్చిన అధికారాన్ని బట్టి అపవాది క్రియలను లయపరచుటకు మనం శక్తిమంతులమని గ్రహించాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఆధారము చేసుకుని బ్రతుకుతూ దేవునికి సంపూర్ణముగా లోబడడం నేర్చుకుంటామో అప్పుడే దేవుని యొక్క అమితమైన శక్తిని మనం పొందుకుంటాం. భక్తుడు ఇలా అంటున్నాడు, యెహోవా నీవే నా ఆశ్రయం అని, నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు అని, నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు అని, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీవు సింహములను నాగుపాములను భుజంగములను త్రొక్కెదవు. మనము అపవాది తంత్రాలను ఎదిరించుటకు శక్తి కావాలి అంటే దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకోవాలి. మనము పోరాడుతున్నది శరీరులతో కాదు గాని ప్రస్తుత అంధకార సంబంధులకు దురాత్మ సమూహములతో పోరాడుతున్నాము. కనుక మనము దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. ఆయన శక్తిని, బలమును, జ్ఞానమును పొందుకోవాలి. యేసయ్య మనతో అంటున్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించుడి, సువార్త చేయువారి పాదములు రమ్యములు అని అంటున్నాడు. నమ్మి బాప్తిస్మము పొందితే రక్షింపబడతారు, నమ్మకపోతే శిక్షింపబడతారు. కానీ ఏ ఒక్కరూ నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎంతవరకు జీవిస్తావు? ఈ లోకం రంగుల వలయం, ఆకర్షిస్తుంది, కానీ అంతా శూన్యమే. అవిధేయులై ఎదురాడు ప్రజల కొరకు దినమెల్లా ఆయన రెండు చేతులు చాపి పిలుస్తున్నాడు. సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనుగ్రహిస్తాను అని. కానీ ఆయననే ప్రక్కన పెట్టేస్తున్నారు. ఆపద వచ్చినప్పుడు మొర్రపెట్టి నాకు అధికారం దయచేయంటే అది ఎలా సాధ్యం? రా ఆయన దగ్గరకు, నీకు బలమిచ్చి జ్ఞానమిచ్చి అధికారమిచ్చి నడిపిస్తాడు. భయమెందుకు? అక్కడే ఆగిపోతే ఎలా? ముందుకు నడిస్తేనే నిన్ను ఆయన నడిపిస్తాడు. విశ్వాసమందు స్థిరంగా ఉందాం. మెలకువ కలిగి ప్రార్థించుటే క్షేమం. కృతజ్ఞత కలిగి జీవించుచు సమాధానకర్తయగు దేవుడే అపవాదిని మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. మన ప్రభువైన యేసుక్రీస్తు కృపే మీకు తోడయుండునుగాక.
ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.